పచ్చిమర్లు కోరి గౌరా.
పచ్చిమెట్లు
ఆగా ఆగా నువ్వు ఒక నిమిషం ఆగు.
ఆగాగు
నాలుగు తగలేదు నాయన.
మాను కట్టాలనా?
నాలుగు తగలేదు అంటే ఎప్పుడు నీరు కారుకొని ఉంటుంది, కొట్టద్దు అంతే.
మాను కాదనా?
ఆగు, చిన్న తెగ చిన్న తెగ గొప్ప డేంజర్ తీయాలి ఇవే.
తేడా వచ్చినా మన కాల్ మీకు వచ్చి
కాలు మీద మాగాలకి వెళ్ళిపోతుంది.
చూడండి, ఇంకేటి తీయాలా?
ఆ పీ ఆ పీస్ కొట్టేసి ఇంకా అన్నీ అవసరం లేదు.
ఇదా?
ఈ మేక పీసులు
మీద పీసులు మీద పీసులు
అది ఎక్కువ చోటు ఉందిరా.
కత్తికి చూడుకున్నా సార్, ఉండే కదా పెట్టి ఇట్లా వీటిని, ఓకేనా?
లోపల నుండి కూడా తీసేలా?
ఇట్లా కొంచెం కోసి పగల కోసేసేయి. దీన్ని ఇటు కోసేసరికి ఇటు కోసేసేయి. కోసేసి అంది అందిన పీస్ వరకు కోసేసి, ఓకేనా? ఆ పొరని కోసేసేయాలి.
ఇగండి పట్టుకో. కానీ కమ్మలే ముందు ఒగ్గేస్తుందేమన్నా అవి రాకులు
ఏ కమ్మలు వదలు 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 వదలు
ముందే ఆడబడిపోతుందేమన్నా.
వదలు వదలు వదలు. అటు కోసి వదిలిపెడతాడు అంతే. అక్కడ నీకు గెల పుట్టేది. అటు గీత గీసేసి ఏలాడింది కోసేసేయి.
అంతే
కంపల్సరీగా అడ్డ అడ్డ అడ్డగీత గీసేసేయాలి. అడ్డగీత గీసి ఆ పొర ఓపెన్ చేసేసి
తీయాలి మట్ట.
ఆ మట్ట వదులు, పచ్చి కొందకు వద్దొద్దు.
అది
చూడండి
మధ్యలో గీత గీసేసేయి. అది ఆ పీస్ కోసేసేయి.
చూడండి,
అవి కూడా అవి కూడా కోసేసేయి. ఏలాడాయి అయ్యి అయ్యి ఇక్కడ ఉండే చూడు నీ చేతి దగ్గర.
ఇంకే
అయ్యి ఇలాగే చెయ్యి.
తీసిన కొలత బయట పడుతుంది.
తీస్తుంది తప్ప తీసింది.
అట్లా తీస్తే దాని రంగు అసలు అసలు రంగు కాయలు కాసే రంగు బయటపడిద్ది. మధ్యలో పీస్ తీస్తేనే. ఇట్లా ఈ మట్ట రెండు మట్టల మధ్య చూడండి, అది కూడా కోసేయండి. అది చెత్త మళ్ళీ చెత్త మొత్తం వచ్చేసేయాలి అది.
హలో, ఇది కొబ్బరి తోటలో
ఇట్రండి, అట్ట పొర అలుకుపోయింది కంపల్సరీ కొయ్యాలండి, గుర్తుపెట్టుకోండి. అది ఓపెన్ చేస్తే మనకు గెల్ల అనేది వస్తాయి అనమాట. చుట్టినట్టు ఉండదు కదా, దాన్ని కోసేసి వచ్చినంత వరకు పీకేసేయాలి.
అయిపోయింది.
దాన్ని కోసి వదిలిపెట్టు. ఓపెన్ చేసి అందిందంటే కోసేసి అది అట్లా. ఇటు రండి, ఇటు రండి, ఇక్కడ కూడా గీత గీసేసి ఆ పైన కింద. అంతే, ఆ గీతలు గీసేసి వదిలిపెట్టేసి, గీతలు గీసేసి పీస్ ఏదైనా అడ్డం తిరిగితే కోసేసి అది అటు గీతలు గీసేసేయాలి. మట్ట మధ్యలో ఉండాలి మాత్రం మ్యాక్సిమం క్లియర్ చేయాలి. ఆ మట్ట మధ్యలో ఉంది చూడు, అది కాదు అది ఈ పీసు అది అలాంటిది.
ఇదా
ఒక్క సింగ కానీ బయట పెడితే ఆ సింగ అలా పడి పడుతూనే ఉంటుంది, అది వస్తూనే ఉంటుంది పొర కదా.
వస్తూ ఉంటుంది మరి తీసి తీసిన కొద్ది.